హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడికి వచ్చేసాము పటాన్ చెరువు దగ్గర వాల్యూ జోన్ హైపర్ మార్ట్కి. ఇవాళ రిపబ్లిక్ డే కదా, టూ ట్వంటీ సిక్స్ ఆఫర్లు ఉన్నాయని చెప్పి వచ్చాము. చూడండి, మా అబ్బాయి తెగ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఇక్కడ కాస్ట్ ఎంత ఉన్నాయి ఏంటి అని మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది పటాన్ చెరువు దగ్గర కొంచెం బస్ స్టాండ్ ముందుకు వస్తే ఉంటుంది లెఫ్ట్ సైడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద మాల్లో. అదిగోండి, value zone hyper mart. Okay friends, చూసారా? లోపలికి వెళ్ళాక అసలు ఏంటి, నేను ఇదే ఫస్ట్ టైం రావటం, మీకు తెలియాలని మీకు కూడా వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారో జనాలు చూడండి, అసలు కిటకిటలాడిపోతుంది. వాళ్ళ ఆఫర్లు బాగా పెట్టారు, అందుకనే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎలా కిటకిటలాడుతుందో జనాలు. నేను అందుకే క్లారిటీగా చూపించలేకపోతున్నాను. ఇదంతా జ్యువెలరీ షాపు, ఇదంతా బిస్కెట్స్, అటు వచ్చేసేమో మెన్స్ సంబంధించినవి, ఇటు వచ్చేసి బ్యాగ్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఎంట్రీ దారి, ఇంక ఇటు నుంచి వచ్చామంటే ఇంకా బయటికి వెళ్ళిపోవడమే. చూడండి ఫ్రెండ్స్, అసలు బ్యాగ్స్ చూడండి, రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి బ్యాగ్స్. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.